అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం వినాయకుడు అంటే విఘ్నేశ్వరుడు. మనం ఏ పని చేసినా ముందు వినాయకుడిని పూజిస్తే మనకి ఎలాంటి అవరోధాలు ఏర్పడవు అనేది మనం పెద్దవాళ్ళు మనకు చెప్పిన మాట. అయితే ఎందు అందుకనే ఎప్పుడు తొలి పూజ వినాయకుడికే చేస్తారు. ఇంకొక విషయం ఏమిటి అంటే, వినాయకుడిని జీవితం నుంచి మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన ఐదు విషయాలను మనకి ప్రేరణగా తీసుకుంటే మనం నిత్య జీవితంలో విజయాలను సాధించవచ్చు. మనం ని విజయాలు సాధించటానికి ముఖ్యమైన పని ఏమిటి అంటే విధి నిర్వహణ. ఈ విధి నిర్వహణ అనేది ఎలా చేశారు గణపతి అంటే, పార్వతి ఏం చేసింది, గణేశుడిని బొమ్మగా తయారు చేసి దానికి ప్రాణం పోసి తన ఇంటికి ఆయన్ని కాపలాగా ఉంచి స్నానానికి వెళ్ళింది. ఇది మనందరికీ తెలిసిందే. అప్పుడు శివుడు వచ్చాడు ఇంటికి. లోపలికి వెళ్ళపోతే శివుడు అడ్డుకున్నాడు. శివుడు తాను ఫలానా అని చెప్పినా కూడా గణేశుడు వినడు. తన కర్తవ్యం ఇంట్లోకి ఎవరినీ రానియకుండా చూసుకోవాలి, అదే పార్వతి వినాయకుడు చెప్తుంది. అందుకనే సాక్షాత్తు శివుడే వచ్చినా సరే గణేశుడు తన ప్రాణాలను కోల్పోయిన విధి నిర్వహణలో తన పూర్తిని తాను చేసి తీరుతాడు. ఆయన గుణాలలో ఒకటి మంచి గుణం ఏమిటి అంటే, మనం విధి నిర్వహణలో లక్ష్య సాధనలో మనం ముందుకు వెళ్ళాలి, కెరియర్లో ముందుకు వెళ్ళాలి అంటే ఇది ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. మన లక్ష్య సాధన అనేది మనకు ముఖ్యం. ఆ లక్ష్య సాధనలో ముందుకు తీసుకువెళ్ళాలి అంటే గణపతి యొక్క మొదటి విధి, ఆయన తన విధి నిర్వహణలోనే ముందున్నారు. ఇక రెండవది, తల్లిదండ్రుల కన్నా ఎవరూ ఎక్కువ కాదు అని గణపతి యొక్క వైభవం మనకి చెప్తూ ఉంది. అది ఎలానో చూద్దాం. గణేశుడు కుమారస్వామి ఎవరు గణపతిని చేయాలి అని ఆలోచిస్తూ ఉన్న శివపార్వతులకి శివపార్వతులు వారికి ఒక పరీక్ష చేస్తారు. గణనాథుడుగా గణాధిపతిగా సారీ గణాధిపతిగా ఎవరిని చెయ్యాలి అని. అయితే వారిద్దరిలో ముందుగా ఎవరైతే ముల్లోకాలలో ఉండే పుణ్యక్షేత్రాలను అన్ని చుట్టూ తిరిగి వస్తారో వారే గణాధిపతి అంటారు. దీంతో కుమారస్వామి ఏం చేస్తాడు, గబగబా తన నెమలి వాహనంపై ఎక్కి యాత్రకు బయలుదేరతాడు.
గణేశుడు మాత్రం తల్లిదండ్రులైన శివపార్వతులనే దేవుళ్ళుగా భావించి వారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గణాధిపతి అవుతాడు. నిజమే కదా, సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా తమ తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా చూసుకోవాలి అనే విషయాన్ని గణేశుడి యొక్క సంఘటనలో రెండవది ఇది మనం తెలుసుకోవాలి. ఇక మూడవది, తప్పు చేసిన వారిని కూడా క్షమించే గుణం గణనాథుడిలో ఎక్కువగా ఉంటుంది. అదేమిటో చూద్దాం. వినాయకుడు ఒకసారి సృష్టిగా భోంచేసి ఆపసోపాలు పడుతూ ఉంటే అతన్ని చూసి చంద్రుడు నవ్వుతాడు. దీంతో వినాయకుడు కోపోద్రిక్తుడయ్యి చంద్రుణ్ణి ఆకాశంలో నుంచి పూర్తిగా కనిపించకుండా పొమ్మనమని శాపం పెడతాడు. వెంటనే తన తప్పు తెలుసుకున్న గణేశుడు ఆ చంద్రుడికి శాప విముక్తి కలిగిస్తూ కేవలము ఒక్కరోజు మాత్రమే కని కనిపించకుండా పొమ్మని శాపాన్ని మారుస్తాడు. అలా ఎవరు ఏ తప్పు చేసినా కూడా క్షమించే గుణము అనేది మనకి వినాయకుడి జీవితం తెలుపుతుంది. ఎంత ఎవరు వారు ఎంత తప్పు చేసినా కూడా ఆ తప్పుకి క్షమించేసేయటం అనేది ఒక గొప్ప గుణం. ఆ గుణాన్ని మనం వినాయకుడి జీవిత చరిత్రలో మనం తెలుసుకోవాలి. ఇక నాలుగవ పని ఏమిటి? చేపట్టిన పనిని తొందరగా పూర్తి చేయటం అనేది గణనాథుడికి ఉన్న గుణాలలో మరొక ముఖ్యమైన గని పని. ఏమిటి అది ఎలాగో చూద్దాం. వేదవ్యాసుడు మహాభారతాన్ని వినాయకుడు ఆయన చెప్తూ ఉంటే వినాయకుడు తాళపత్రాల గ్రంథాల మీద రాశాడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాను ఆ పురాణాలు మొత్తము పూర్తిగా చెప్పటం మధ్యలో ఆగకూడదని వ్యాసుడు చెప్తాడు. దాంతో వినాయకుడు మధ్యలో కనీసం విశ్రాంతి అయినా లేకుండా నిరంతరాయంగా ఆ గ్రంథాన్ని వ్యాసుడు చెప్పింది చెప్పినట్లు రాస్తూనే ఉంటాడు. ఒక దశలో ఆ గ్రంథం రాసేందుకు ఉపయోగించే గంఠం, అంటే మన భాషలో పెన్ను లాంటిది, అది విరిగిపోతుంది. అయినా కూడా గణేశుడు తన దంతాలలో ఒక దాన్ని విరిచి గణేశుడు గ్రంథాన్ని రాయటం పూర్తి చేశాడు. కానీ మధ్యలో ఆగడు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే ఏ పని చేసినా ఎన్ని అవరోధాలు వచ్చినా ఆ పనిని పూర్తి చెయ్యాలి, మధ్యలో ఆగకూడదు, చేపట్టిన పనిని త్వరగా పూర్తి చెయ్యాలి అనేదే ఆయన నుంచి మనం తెలుసుకోవలసిన విషయం. ఇక మూడవది ఆత్మగౌరవం. ఆయనకి చాలా పిచ్చట. ఎలానో చూద్దాం.
దీనికి ఒక చిన్న కథనం చెప్పుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు ఇంట్లో జరిగే శుభకార్యాలు అన్ శుభకార్యానికి దేవతలందరూ వెళ్తారు. స్వర్గలోకానికి గణేషుణ్ణి కాపలా ఉంచి అందరూ వెళ్తారు. అయితే వినాయకుడు ఆకారము తమకి నచ్చనందుకే ఆయన్ని అక్కడ ఉంచి వారు వెళ్ళిపోయారు అనే విషయం గణేశుడికి తెలుస్తుంది. సరే, దేవతలకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి అని చెప్పని గణేశుడు వారు వెళ్ళే దారుల్లో అన్ని గుంతలు ఏర్పడేలా చేయమని మూషికాన్ని ఆసేదిస్తాడు ఆదేశిస్తాడు. మూషికం దేవతలందరూ వెళ్ళే దారంతా గుంతలమయం చేస్తుంది. దాంతో ఆ దారిలో వెళ్తున్న దేవతలు రథం ఒకటి ఆ గుంతలో దిగబడుతుంది. వారు ఎంత ప్రయత్నించినా కూడా ఆ రథాన్ని బయటికి లాగలేకపోతారు. అప్పుడు అటుగా వెళుతున్న ఒక రైతుని పిలిచి సహాయం చేయమంటారు. అది వచ్చి గణేషుణ్ణి ప్రార్థించి ఒక్క ఉదుటున ఆ రథాన్ని బయటికి లాగుతాడు. ఆ దేవతలందరూ ఆశ్చర్యపోతాడు. అంటే వినాయకుడు అన్ని అవరోధాలను తొలగించే దైవం కనుక ఆయన్ని ప్రార్థించి ఆ రథాన్ని లాగానని రైతు చెప్పగానే రై దేవతలందరూ సిగ్గుతో తల ఉంచుకుంటారు. వారు చేసిన తప్పు వారికి అర్థమవుతోంది. దీంతో వినాయకుడి వద్దకు వెళ్ళి క్షమాపణలను కోరుతారు. అయితే దేవతలందరూ తన ఆకారాన్ని పట్ల అయిష్టతను ప్రదర్శించినా కూడా వినాయకుడు మాత్రం ఏమీ బాధపడకుండా ఆత్మగౌరవంతో వ్యవహరించటమే మనకు ఆదర్శనీయము. ఆయనలో ఉన్న ఈ గుణం మనము అనుసరించాల్సిందే. ఎవరు ఏమన్నా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆత్మగౌరవం అనేది కోల్పోకూడదు అనేది మనకి ఆయన ఈ సంఘటన వల్ల మనకి తెలుస్తుంది. ఒక్క వినాయకుడిని పూజించటం వలన మనకి ఇన్ని రకాల ఆ కథలో ఇన్ని రకాల అన్ని విషయాలు మనకు తెలుస్తాయి. కాబట్టి మన చిన్నారులకి అందరికీ కూడా గణేష్ చరిత్ర చెప్పటమే కాదు, ఆ చరిత్రలో ఉండే ఆ కథలో ఉండే ఔన్నత్యాన్ని కూడా గణపతి జీవితాన్ని మనం పిల్లలకి ప్రబోధిస్తూ ఉంటే మన సనాతన ధర్మం చక్కగా వర్ధిల్లుతుంది. ఓం గం గణపతయే నమః. ఇంకొక మరి యొక్క విశేషంతో ఇంకోసారి కలుద్దాం. శుభమస్తు.